9,000 కోట్లతో రాజీవ్ యువ వికాసం పథకాన్ని అమలు చేస్తున్నామన్నారు తెలంగాణ deputy cm bhatti vikramarka. రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం జూన్ 2 నాటికి రాజీవ్ యువ వికాస్ పథకాన్ని అమలు చేస్తామన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లిలో ఎమ్మెల్యేలతో ఆయన సమావేశం నిర్వహించారు. ప్రభుత్వ పరంగా ఇప్పటికే 57,000 ఉద్యోగాలు ఇచ్చామన్నారు. నిరుద్యోగుల కోసం జాబ్ క్యాలెండర్ ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. గత బీఆర్ఎస్ పాలనలో మిగులు బడ్జెట్గా ఉన్న రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారన్నారు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కానీ స్వయం ఉపాధి కానీ ఇవ్వలేదని భట్టి ఆరోపించారు.
వచ్చిన నాటి నుంచే వీటిపై ప్రత్యేక దృష్టి సారించి అటు ప్రభుత్వ పరంగా రిక్రూట్మెంట్ చేస్తూనే ఇప్పటికే 57,000 మందికి ఉద్యోగాలు ఇచ్చాం. అట్లాగే మిగతా ఉద్యోగాల కోసం కూడా జాబ్ క్యాలెండర్ ప్రకటించాం. అలా ఉద్యోగ అవకాశాలు పొందేటువంటి వాటితో పాటు ఉద్యోగం రానటువంటి నిరుద్యోగ యువతి యువకులు కూడా ఖాళీగా ఉండకూడదని ఈ రాజీవ్ యువ వికాసం తీసుకొని వచ్చాం.